ప్రస్తుతం తిరువూరులో ప్రజా సమస్యలు గాలికి వెళ్ళిపోయాయి. రెండు తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య పరస్పర ఆరోపణలతో ప్రజలకు వినోదం మాత్రమే దక్కుతుంది. కొలికపూడి శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యే, చిన్ని వర్గంగా పేర్కొనబడుతున్న రమేష్ రెడ్డి ద్వారానే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారం అంతా అక్కడ చలామణిలో ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు పేరుకే ఎమ్మెల్యే. సో అతను ఏదో అడిగిన తర్వాత అడిగిన డబ్బులు తను ఇవ్వలేదని, నా మీద కుట్ర చేశాడని రమేష్ రెడ్డి అంటున్నారు. గతంలో కొలికపూడి శ్రీనివాసరావు ఆ ఏదో మహిళ పట్ల వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని మహిళ పట్ల అసభ్యంగా మాట్లాడాడని చెప్పి క్రమశిక్షణ సంఘం పిలవడం, దాన్ని ఆయన సరి చేసుకోవడం జరిగిపోయింది. అయినప్పటికీ చిన్ని ఎంపీ వర్గమైన రమేష్ రెడ్డికి ఆయనకి మధ్య ఆ అధికారం పరమైన సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. అందులో ఇప్పుడు గిరిజన మహిళ రమేష్ రెడ్డి దగ్గరికి వచ్చి లోన్ కోసం వచ్చిందని, రమేష్ రెడ్డి ఆమెను సెక్సువల్ ఫేవర్స్ అడిగాడని, ఆ విషయం ఒక ఆడియో ద్వారా బయటకు వచ్చిందని ఇప్పుడు ఒక వార్త స్ప్రెడ్ అయింది. ఆ ఆడియో కూడా యూట్యూబ్ వీడియోలో సంచలనం సృష్టించింది. ఇప్పుడు కొంతమంది మహిళలంతా శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి అతని మీద చర్య తీసుకోవాలి, లేకపోతే కుదరదని చెప్పి శ్రీనివాసరావు ఒత్తిడి చేసినట్టు వెంటనే కొలికపూడి వాళ్ళందరినీ పెద్ద హామీ ఇస్తూ నలభై ఎనిమిది గంటల్లో నేను రాజీనామా చేస్తాను, అతని మీద చర్య తీసుకోకపోతే మీరు ధైర్యంగా వెళ్ళండి అని అంటాం. ఇది పేపర్లో పెద్ద ఎత్తున వార్తలు రావడంతో ఇప్పుడు అవతల వర్గం కౌంటర్గా, అవతల వర్గం తమ తాము రక్షించుకోవాలి కదా, వెంటనే వాళ్ళు కొంతమంది గిరిజన మహిళల్ని, గిరిజన యువకుల్ని తీసుకొచ్చి రమేష్ రెడ్డి ఏ తప్పు చేయలేదు, ఇదంతా కూడా కొంతమంది గిరిజన మహిళల్ని తీసుకొచ్చి ఇలా చెప్పించాడు, లేకపోతే ఇలా తయారు చేశాడని అర్థం వచ్చేటట్టుగా కుట్ర చేశాడు అని అంటూ వాళ్ళు పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని తగలబెట్టుకుంటున్నట్టు నాటకం ఆడుతూ రమేష్ రెడ్డికి మద్దతుగా ఒక నాటకాన్ని పూర్తి చేశారు. సో ఈ పరస్పర రెండు వర్గాలకు సంబంధించి అధిష్టాన వర్గం ఏం చర్య తీసుకుంటుందో తెలియదు. ఇంకా కొలికపూడి శ్రీనివాసరావు నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానన్న సమయం ఇంకా కొంత ఉంది. ఏం జరుగుతుందో చూడాలి.